నెక్లెస్ రోడ్ జలవిహార్లో శ్వేతనాగు. అడవుల్లో, గ్రామాల్లో అరుదుగా కనిపించే శ్వేతనాగు సోమవారం హైదరాబాద్లో ప్రత్యక్షమైంది. నెక్లెస్ రోడ్లోని జలవిహార్ ముందు గోడపై జరజరా పాకుతుండగా ఓ ఉడత ఎగురుకుంటూ వచ్చింది. ఆ తర్వాత ఏమైంది? అనగనగా శ్వేతనాగు అడవుల్లో, ఊర్లలో ఉండి ఉండి బోర్ కొట్టేసింది. ఎప్పుడు అడవుల్లో, ఊర్లలోనే ఉండాలా? కాసేపు సరదాగా పట్నం వెళ్ళొద్దామని శ్వేతనాగు హైదరాబాద్ వచ్చేసింది. క్యాబుల్లో, బస్సుల్లో కాదండోయ్, పాక్కుంటూనే. అలా తీరిగ్గా హైదరాబాద్ వచ్చేసాక ఎక్కడ ఏ హోటల్లో స్టే చేయాలో తెలియక, గూగుల్ పే, జీపే చేయడానికి క్యాష్ లేక, కుదరక అలా అలా నెక్లెస్ రోడ్లోని జలవిహార్ దగ్గరికి వచ్చేసింది. జర జర పాకుతూ వస్తుంటే ఓ ఉడత పిడత మొహం వేసుకొని ఎదురొచ్చింది. లటుక్కున బ్రేక్ఫాస్ట్ చేద్దామనుకుంది శ్వేతనాగు. సిట్యుయేషన్ గమనించిన ఉడత జంప్ జలాని వెంటనే లగెత్తరోయ్ అనుకుంటూ వెనక్కి తీర చూడకుండా చెక్కేసింది. ఇప్పుడు ఆ శ్వేతనాగు what to do, what not to do అనుకుంటూ అలా ఉండిపోయింది. హైదరాబాద్ నెక్లెస్ రోడ్ జలవిహార్ దగ్గర కనిపించిన శ్వేతనాగు వార్తను చూసి సరదాగా అల్లిన కథనం.